Hi friends, welcome to Ravi reports. భవిష్యత్తును మార్చే ఖనిజాలు, rare earth minerals and India's golden opportunity. Friends, మనం రోజు వాడే ఫోన్లు, ల్యాప్టాప్లు, ఎలక్ట్రిక్ కార్లు, రాకెట్లు ఇవన్నీ ఒక ఖనిజాల మీదే ఆధారపడి ఉంటాయని మీకు తెలుసా? అవి మన భూమిలో దాగి ఉన్న అత్యంత అరుదైన రత్నాలు, రేర్ ఎర్త్ మినరల్స్. ఇవే రాబోయే శతాబ్దాన్ని ఆధిపత్యం చేసే వనరులు. అసలు rare earth అంటే ఏంటి? rare earth అంటే భూమిలో చాలా తక్కువగా దొరికే 17 రకాల లోహాలు. వీటిలో నియోడిమియం, సెరియం, లాంతనం, యూరోపియం లాంటివి ఉంటాయి. చిన్న పరిమాణంలో ఉన్న టెక్నాలజీ ప్రపంచంలో వీటి పాత్ర చాలా పెద్దది. ఇవి ఎక్కడ దొరుకుతాయి అంటే చైనా ప్రపంచంలో 60 to 70% rare earth ఉత్పత్తి చేస్తుంది. అమెరికా, ఆస్ట్రేలియా, రష్యా తర్వాతి స్థానాల్లో ఉన్నాయి. ఇక భారత్లో ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, ఒడిస్సా తీర ప్రాంతాల్లో ఇవి ఎక్కువగా లభిస్తాయి. 2000లో చైనా ఈ రంగాన్ని పూర్తిగా ఆక్రమించింది. ప్రపంచ దేశాలు చైనాపై ఆధారపడిపోయాయి. అయితే ఇప్పుడు అమెరికా, యూరప్, ఇండియా కలిసి చైనాకు ప్రత్యామ్నాయంగా కొత్త మైనింగ్ నెట్వర్క్ ఏర్పాటు చేస్తున్నారు. ఇప్పుడు ఇండియాకు వచ్చిన అవకాశం ఏమిటి అంటే, ప్రస్తుతం అమెరికా, జపాన్, ఆస్ట్రేలియా దేశాలు ఇండియాతో భాగస్వామ్యం చేయాలని చూస్తున్నాయి. ఈ రంగంలో $1 ట్రిలియన్ మార్కెట్ ఉంది. ఇండియా ఈ రంగంలో ముందుకు వస్తే మన దేశానికి ఇది ఆర్థిక విప్లవం లాంటిదే. అయితే మన దగ్గర ఉన్న ముఖ్య ఖనిజాలు ఏమిటంటే, ఇండియాలో లిథియం, టైటానియం, మోనజైట్ సౌండ్ వంటి ఖనిజాలు ఉన్నాయి. ఇవి ఆంధ్రప్రదేశ్ తీర ప్రాంతంలో ఎక్కువగా ఉన్నాయి. భవిష్యత్తులో ఇవే ఎలక్ట్రిక్ ఇండియాకి ఫౌండేషన్ అవుతాయి. అయితే ఈ rare earth ఉపయోగాలు ఏమిటి అంటే, వీటిని వాడే చోట్ల ఒకసారి చూడండి. Mobile and computer chips, wind turbines, electric vehicle motors, defence systems, satellite and missiles. ఇవి లేకుంటే ఆధునిక టెక్నాలజీ అసాధ్యం. అయితే ఇందులో రిస్కులు అండ్ చట్టాలు ఏమిటంటే, ఈ రంగం అంత సులభం కాదు. మైనింగ్ అంటే పర్యావరణానికి ముప్పు, అలాగే రేడియో యాక్టివ్ వ్యర్థాలు కూడా వస్తాయి. అందుకే ఇండియాలో ప్రభుత్వం కఠిన చట్టాలు అమలు చేస్తుంది. వీటితోనే సౌరశక్తి, గాలి, విద్యుత్ లాంటి గ్రీన్ ఎనర్జీ పథకాలు నడుస్తాయి. అంటే rare earth అంటే భవిష్యత్తుకు ఇంధనం అని చెప్పొచ్చు. అయితే మన భవిష్యత్తు దిశ ఏంటి? ఇండియా rare earth రంగంలో ముందడుగు వేస్తే మనం 2030లో టెక్నాలజీ సూపర్ పవర్గా నిలబడగలం. రాబోయే కాలంలో మినరల్ వార్స్ అంటే ఆయుధ యుద్ధాల కంటే ఎక్కువ ప్రాధాన్యం కలిగి ఉంటాయి. మన వనరులను జాగ్రత్తగా వాడితే మన భవిష్యత్తు మన చేతుల్లో ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ వీడియోలో చెప్పిన rare earth minerals గురించి మీ అభిప్రాయం ఏమిటి? ఇండియా ఈ రంగంలో పెద్ద నాయకుడిగా ఎదగగలదా అనేది భవిష్యత్తులో చూడాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ప్రవీణ, RAVI REPORTS.